या कुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं महता देव्या धारितोहं यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं मातर्निच्चं नमोस्तुते ते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र तां नौमि मातरम् మాతృదేవో ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము తులారాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి చేద్దాం ఇందులో నా కల్పనలు కానీ నా కల్పితాలు కానీ నా నా పైత్యం కానీ ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ తులారాశి వారికి మనం తీసుకున్నట్టయితే జన్మల్లో శుక్రుడు ఒక ఇరవై నాలుగు రోజులు ద్వితీయ స్థానంలో ఒక నాలుగు రోజులు స్థానంలో రెండు రోజులు మూడు రాశుల్లో శుక్రగ్రహం వికసించడం జరుగుతోంది వ్యయము జన్మము ద్వితీయ స్థానం ఈ మూడు స్థానాల్లోనూ కలిపి మొత్తం నెల రోజులు ఇక్కడ ఈ మూడు రాసుల్లోనూ కూడా శుక్రభగవాడు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు వ్యయంలో ఉన్నప్పుడు మనకి అంటే ఆ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఆదాయం పెరుగుతుంది అలాగే ఏ విధమైనటువంటి శత్రుభయము ఉండదు ఆ విధంగా చాలా మంచి ఫలితాలన్నీ వేయంలో కూడా వ్యయంలో కూడా శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి నవగ్రహం గ్రహ నవగ్రహాల్లో ఏ కదా గ్రహం ఉందంటే అది ఒక్క శుక్రుడు మాత్రమే అయినా మీకు వ్యయంలో కూడా ఒక రెండు రోజులు ఉన్నాడు శుభ ఫలితాలు ఇస్తాడు జన్మంలో ఇరవై నాలుగు రోజులు జన్మంలో కూడా మనకి మంచి ప్రవర్తన మంచి ఆలోచనలు మంచి అంత ఆహ్లాదకరంగా ఇంట్లో పరిస్థితులన్నీ బాగుండటం ఇవన్నీ కూడా ఇరవై నాలుగు రోజుల్లో జరుగుతుంది ఇకపోతే ద్వితీయ స్థానంలో ఒక నాలుగు రోజులు ఉన్నారు అక్కడ ధనానికి లోటు ఉండదు మాట బాగుంటుంది కుటుంబం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది మొత్తం మీద మూడు రాశుల్లోనూ కూడా బాగుంది కాబట్టి తులారాశి వారికి శుక్రుడు పూర్తి సువుడిగా మనం చెప్పుకోవాలి సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఇక రవి గ్రహ సంచారం తీసుకున్నట్టయితే తులారాశిలో ఒక ఇరవై నాలుగు రోజులు ద్వితీయ స్థానంలో అయినట్టే ద్వితీయ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు రవి పదహారు జన్మల్లో తులారాశిలో పదహారు రోజులు జ ద్వితీయ స్థానంలో పద్నాలుగు రోజులు మొత్తం ముప్పై రోజులు కూడా ఇక్కడ రవి సంచారం జరుగుతోంది ఈ రవి సంచారం జన్మంలో కానీ ద్వితీయంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలదు కాబట్టి ఇక్కడ రవి మీకు జన్మంలో ఉన్నప్పుడు ఒక చెడు ఆలోచనలు చెడు ప్రవర్తన ఆహ్లాదంగా లేకపోవటము కొంచెం ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు శరీరం ఇక్కడ తులారాశిలో సంచారం చేసే రోజు ఇంకా ద్వితీయ స్థానంలో సంచారం చేసేటువంటి పద్నాలుగు రోజుల్లో కొంచెం ధనానికి ఇబ్బంది పడటము మాట విషయంలో కొంచెం కఠినత్వం పెరగటము కుటుంబంలో ఎవరు కూడా సంతోషంగా లేకపోవటము ఇవన్నీ జరిగే అవకాశం మనకి ఈ రవి యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి ఇక కుజుడు తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో నెల అంతా కూడా ఉన్నాడు ఈ ద్వితీయ స్థానంలో కుజుడు ఆయన కూడా ఇది చేసే పని ధనానికి ఇబ్బంది కలుగుతుంది మాటలో కఠినత్వం పెరుగుతుంది అలాగే కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఏమి కాని రావండి ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో ఒక ఆరు రోజులు ద్వితీయ స్థానంలో ఒక ఇరవై నాలుగు రోజులు సంచారం చేస్తున్నాడు జన్మంలో సంచారం చేసేటటువంటి ఆరు రోజుల్లో మాత్రం శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వడండి ఆయన కూడా బుధుడు కూడా అక్కడ చెడు ఆలోచనలు చెడు వైపుకి ఆకర్షితులు అవటం ఒకవేళ పూర్వాశ్రమాల్లో ఏదో పెళ్లి కాకముందో స్టూడెంట్ లైఫ్లోనో ఏవో చెడు అలవాట్లుంటే మరలా ఒక ఒక్కసారి వెనక్కి వెళ్దామా అనిపించటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం కనిపిస్తుంది కానీ ద్వితీయ స్థానంలో బుధుని యొక్క సంచారం ఇరవై నాలుగు రోజులు జరుగుతోంది ఆ ఇరవై నాలుగు రోజులు కూడా మనకి ధనానికి లోటు లేకుండా ఉంటుంది మాటలో ఒక చక్కదనం ఉంటుంది అంటే సమయానికి రగినట్టుగా మాట్లాడగలగటము అలాగే సమయాన్ని రగినట్టుగా ప్రవర్తించగలగటము ఇవన్నీ బుధుల వల్ల వచ్చేటటువంటి లక్షణాలు అలాగే కుటుంబంలో కూడా అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడి వల్ల కలుగుతూ ఉన్నాయి ఎవరికి తులారాశి వారికి ఏండి ఇకపోతే ఇకపోతే తులారాశి వారికి పంచమంలో రాహు గ్రహ సంచారం జరుగుతోంది అలాగే షష్టమంలో అంటే ఆరో స్థానం అయినటువంటి మేనంలో శని గ్రహ సంచారం జరుగుతోంది కానీ వక్రగతికి కారణంగా ఈ నెల అంటే నవంబర్ నెల ఇరవై ఎనిమిది వరకు ఇక్కడ పంచమ స్థానంలోనే ఉంటున్నారు శని రాహు కూడా తద్వారా జరిగేది ఏంటంటే ముఖ్యంగా సంతానం మీద వీరి యొక్క ప్రభావం కనబడుతుంది చెడు ప్రభావమే కనబడుతుంది వారికి కొంచెం బుద్ధి బలం సరిగా పనిచేయదు చదువు మీద శ్రద్ధ వహించరు ఆటల మీద శ్రద్ధ పెరుగుతుంది తద్వారా గాయాలు అవటము కొన్ని చెడు స్నేహాలు ఇట్లా ఇట్లాంటి చదువు మీద శ్రద్ధ తగ్గడం మనకి ఆహరిస్తూ ఉంటాయి పిల్లల మీద తద్వారా పిల్లలకి ఏదైనా అయినప్పుడు తల్లిదండ్రులకే ఎక్కువ ఆవేదన కలుగుతుంటుంది పిల్లలకు తెలియదు కదండి వాళ్ళ వాళ్ళు చేసేటటువంటిది వాళ్ళకి ఏ దుష్ప్రభావం కలిగినా కూడా ముఖ్యంగా తల్లిదండ్రులకే ఆవేదన ఉంటుంది ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి తులారాశి వారికి ఈ రాహు శని గ్రహాల యొక్క ప్రభావం కలుగుతుంది ఇకపోతే దశమ స్థానంలో గురువు సంచారం జరుగుతోంది తదుపరి ఈ భాగ్యస్థానంలోకి భాగ్యస్థానంలోకి వెళ్తే అక్కడ బాగానే ఉంటుంది అనుకోండి ఒక పద్దెనిమిది రోజుల పాటు మళ్ళీ వెనక్కి వెళ్తున్న అంటే అతిచారంలో ద్వారా కర్కాటకంలోకి వచ్చారు అది ముగిసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆయన వెనక్కి వెళ్ళడం జరుగుతున్నది కాబట్టి అక్కడ పరిస్థితి వేరుగా ఉంది అక్కడ మాత్రం భాగ్యస్థానంలో ఉన్నప్పుడు చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి తొమ్మిదో స్థానంలో గురు యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది భాగ్యాది భాగ్యం కాబట్టి చాలా చక్కటి ఫలితాలు అన్ని ఉంటాయి వివాహం కానిటువంటి వారికి కొంచెం వివాహం అయ్యేటటువంటి గోచార రీత్యా భాగ్యస్థానంలో గురు సంచారం వివాహ సమయంగా కూడా పరిగణలో తీసుకోవడం అనేది ఒక ఉన్నది అంచేత కొంతమందికి నిచీతామూలా తీసుకోవటము పెళ్ళిళ్ళు అవ్వటము అయితే అమ్మాయి నచ్చిందే అబ్బాయి అబ్బాయి నచ్చిందే అమ్మాయి చెప్పుకోవటం ఈ విధమైనటువంటి ఫలితాలు కూడా మనకి ఈ తొమ్మిదో స్థానంలో గురించడం వల్ల జరుగుతూ ఉంటుంది ఇకపోతే పదకొండో స్థానంలో ఏకాదశ స్థానంలో కేతు గ్రహసించారు ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా శుభ ఫలితాలు వేస్తుందని గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది పదకొండో స్థానంలో ఉండటం దీన్ని లాభస్థానం అని అంటారు చేత మీ కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని ప్రోత్సహిస్తారు ధనార్జన బాగుంటుంది అలాగే ఏ వ్యవహారం మొదలుపెట్టినా అందులో మీరు మంచి నైపుణ్యం చూపించగలుగుతారు ఆయుధాయం బాగుంటుంది అలంకారాల మీద కూడా ప్రీతి పెరుగుతుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కేతువు ఏకాదశి స్థానంలో ఉండటం వల్ల కలిగేటటువంటి ఫలితాలు కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే తులారాశి వారికి శుక్రుడు కేతువు పూర్తిగాను రవి పాక్షికంగాను అనుకూలిస్తూ ఉన్నారు కాబట్టి మిగతా గ్రహాలన్నీ కూడా కొన్ని ప్రతికూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి కాబట్టి గురువు కూడా కొద్ది రోజుల పాటు మనకి భాగ్యస్థానంలో సంచరించే రోజుల్లో కొంచెం పర్వాలేదు అని చేత రెండు గ్రహాలు పూర్తిగాను రెండు గ్రహాలు పాషికంగాను సంప మన ఫలితాలు ఇస్తూ ఉన్నాయి కాబట్టి ఏ ఏ గ్రహాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి ఏ ఏ విషయాలు ఇస్తున్నాయో ఆయా విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ ఆ గ్రహాల యొక్క జపాన్ని లేదా మీకు మీరుంటే వారంలో ఒకసారి నెల రోజులు ఫలితాలు కదండి వారానికి ఒకసారి మీకు ఏదో హాని ఖచ్చితంగా ఉంటుంది మీరు ప్రైవేట్ ఉద్యోగం చేసిన ప్రభుత్వ ఉద్యోగం చేసినా కాబట్టి ఆ రోజు కాస్త ఆ గుడికి వెళ్ళే నవగ్రహాలని సందర్శించుకుని తొమ్మిది ప్రదర్శన చేసి వచ్చినట్టయితే మీకు ఈ పరిస్థితులన్నిటి నుంచి మీరు చాలా సునాయాసంగా బయటపడవచ్చు అర్థమైంది కదండి శుభం శుభంభూయ మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు స్థానంలో సంచారం తదుపరి మేనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏ నీనాటి శని జరుగుతూ ఉన్నది మేనరాశి వారికి అండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలు తేడాగా ఉంటుంది వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలతన నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడే అవకాశం ఉంటుంది శత్రుభయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో ఉన్నప్పుడు జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బుద్ధి బలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జరదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది ఆరో స్థానంలో కేతు సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు చే తీర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుక సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టినక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సన్మానం మంచి పేరు ప్రఖ్యాతలు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దేవదర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారంగా తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ జాలడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళితే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వదారుతావు తండ్రి గారి ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోను సౌఖ్యం విషయాల్లోనూ దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాచికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి మీన రాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అని చేత అయినా కంగారు పడద్దండి దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలో ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన ఆ ఏదో ఉందన్నమాట ఆ మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆ ఆరు తిరిగేసారి దర్శనం చేసుకుని రమ్మన్నారు మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్లో మా ఇంటి పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నాను నా దృష్టిలో నా దృష్టి కాదు అందరు దేవుడు దృష్టిలో కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు బాగా చేయొద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగ్గ రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు శుభం బుయాలు